ఓం నమః శివాయ. మీరు ఈ ప్రపంచంలో ఎవ్వరికి భయపడనక్కర్లేదు, ఇద్దరికి మాత్రమే సమాధానం చెప్పండి. ఆ ఇద్దరు ఎవరంటే, ఒకటి మీ మనస్సాక్షి, రెండు ఆ భగవంతుడు. ఇవి రెండూ కనిపించవు, చాలా పవర్ఫుల్. గుర్తుపెట్టుకో మిత్రమా, ఏం చేసినా మనతోనే ఉంటుంది. నువ్వు పాపం చెయ్యి, పుణ్యము చెయ్యి, అవెక్కడికి పోవు, మనతోనే ఉంటుంది. ఎలా ఉంటాయంటే మన నీడ. ఎక్కడికి వెళ్ళినా మన వదిలిపోతుందా? పోదు కదా. అంతే. నువ్వు పాపం చేసినా పుణ్యం చేసినా మన నీడలా వెంటాడుతూనే ఉంటాయి. నువ్వు పాపకర్మ మూట కట్టుకుంటావో నీ కర్మ, పుణ్యఫలం మూట కట్టుకుంటావో నీ అదృష్టం. చాయిస్ your. ఎవరికి భయపడొద్దు, ఎవరు చెప్పిన మాట వినొద్దు. నీ మనస్సాక్షిని కాదని నువ్వేదీ చేయొద్దు. నీ మనసుకు నచ్చిందే చేయి. కానీ ఏ రోజుకైనా సరే ఈ రెండిటికి సమాధానం చెప్పాలి. ఏమి చేసినా మనతో పాటే ఉంటాయి. కనుక ఏమి చేసినా ఆలోచించి చెయ్యి. స్వస్తి.